పోలమంబ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు విశాఖలోని పద్నాలుగు గ్రామాలకు ఇలవేలుపుగా ఉన్న శ్రీ చెట్టు పోలమాంబ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు ప్రారంభమయ్యాయి ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమాపేశంలో కార్యనిర్వహణ అధికారిని కె గాయత్రి వివరాలు వెల్లడించారు ఈ నెల పద్నాలుగున చాటింపుతో ఉత్సవాలను ప్రారంభించామని ఇరవై రెండున తోలెళ్ల ఉత్సవం ఇరవై మూడున అనుపు జరుగుతుందన్నారు ఉత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారని వారికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు

జాతర మహోత్సవం పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్వహిపాటు జరుగుతుంది పద్నాలుగో తారీఖు చార్టింగ్తో మొదలుతుంది పద్నాలుగో ఐదు నాలుగవ మంగళవారం జాతర మహోత్సవం వస్తుంది ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖు మనకు అనుపమహోత్సవం జరుగుతుంది ఇరవై మూడవ తారీఖు జాతర ఇరవై రెండు రాత్రి ఇరవై రెండు పొలైనా ఇరవై మూడు అనుపమ ఆదివారం జరుగుతుంది మే నాలుగో తారీఖు మహా అంద జరుగుతుంది ఇరవై రెండవ తారీఖు హ్యాపీ తొలిపూజ జరుగుతుంది ఆ రోజు ప్రతి పదిహేను వందల పదిహేను రూపాయలు తొలిపూజ అనంతరం మూడు గంటల నుంచి భక్తుడికి దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది దర్శనాల నిమిత్తం మనకి దర్శనం ఇవ్వలేదు యాభై రూపాయల టికెట్లను వంద రూపాయల విశ్రమం అలాగే ఐదు వందల రూపాయల లఘు దర్శనం లైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే వేరే gəldik də hər bir yerə valiçə tələbə olsun təqribən అధికారులు హాజరయ్యారు పోలీస్ శాఖ వాళ్ళు జిబిఎంసీ తరఫున అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు పై వాళ్ళు అందరూ హాజరయ్యారు వాళ్ళకి సూచన కూడా జారీ చేయడం జరిగింది ట్రాఫిక్ వాళ్ళు మనకి ట్రైన్ వాళ్ళు అందరూ కూడా బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు ట్రాఫిక్లో లో కూడా ఎలాంటివి కావాల్సింది గత సంవత్సరం దాన్ని మనం కళ్యాణ్ మండలో ఎదురుగా ఉన్న

ఈ సంవత్సరం అమ్మవారి జాతర మహోత్సవం ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు జరపడుతుంది పద్నాలుగో తారీఖు చాటింపుతో మొదలుకొని పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగున నాలుగు మంగళవారంతో ముగుస్తుంది ఇరవై రెండవ తారీఖు నా తొలి ఉత్సవం ఇరవై మూడవ తారీఖు ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది ఆ రోజున లక్షలాదిగా భక్తులు దేవస్థానానికి వచ్చే అవకాశం ఉంది సో ఆ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూలైన్లు ఏర్పాటు చేయడం జరిగింది ఉచిత దర్శనంతో పాటు మనం యాభై రూపాయల టికెట్ వంద టికెట్ మరియు ఐదు వందల రూపాయల టికెట్ కూడా ఏర్పాటు చేస్తాము పిల్లలంగులకు వృద్ధులకు పాలించే తల్లల కోసం ప్రత్యేకంగా లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా షామియానాలు ఆనలు వేయడం జరిగింది అలాగే వాళ్ళకు కూడా బోటల్ సదుపాయం మజ్జిగ పాల్గేట్లు ఇవన్నీ కూడా మనం అందించడం జరుగుతుంది రెండు లక్షల పైగా భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వాళ్ళకి ఎండాకాలంలో ట్రిప్మెంట్ అసౌకర్యం కలగకుండా ఎక్కడికక్కడ మనం క్లీనింగ్ కోసం జీవిఎంసీ వాళ్ళతో మాట్లాడి శానిటైజర్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే టెంపరీ టాయిలెట్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది గతసారి మాదిరిగానే మనకి కళ్యాణ్ మండపం సైడ్ ఎంటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళు ఏయు గ్రౌండ్స్లో కూడా అక్కడి నుంచి ఎగ్జిట్ ఇచ్చాము అలాగే పార్కింగ్ కూడా ఏయు గ్రౌండ్స్ వాళ్ళ పర్మిషన్ తీసుకుని ఏయూ గ్రౌండ్స్లో పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది భక్తులకు ఎటువంటి సౌకర్యం కలగకుండా అలాగే గ్రామస్తులకి వా లాస్ట్ ఇయర్ జరిగిన ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళతో కూడా మనం మీటింగ్ పెట్టి మాట్లాడి వాళ్ళకి ఎలా శీఘ్రంగా దర్శనం అయ్యేటట్టుగా అన్ని చర్యలు తీసుకోవడం